Audio Jungle. Audio Jungle.
జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. వెలివాడల బతుకులను మార్చినావు భాస్కర, వెతలు లేని లోకాలకు నడిపిన అంబేద్కర.
అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ఇరవై ఆరు సంవత్సరం తయారు చేసినాం మొత్తం పూలతోనే, ఆర్కిడ్ ఫ్లవర్స్, క్రిసంతిమం. ఇది మన దుకాణం తరఫున నూట ఇరవై ఆరు జయంతి సందర్భంగా మొదలు లోపల మొత్తం థర్మోకోల్తో యాడ్ చేసి దీని మీద మొత్తం ఫ్లవర్స్. దీనికి మనకు సుమారు ఆరు గంటల సమయం పడుతుంది పూలు పెట్టడానికి. అది యాడ్ చేయడానికి రెండు రోజుల ముందు నుంచి మనం పెడితే ఇట్లా తయారైంది. కిలోలు కాదు, ఇది ఆర్కిడ్ ఏమో నలభై కట్టలు ఆర్కిడ్ పడ్డది, ఇది క్రిసంతిమం ఏమో ఇరవై కట్టలు పడ్డాయి. మొత్తం అరవై కట్టలతోనే తయారైంది.